కథ పేరు"విహారయాత్ర". రచన, పఠనం కోడూరి తిరుమల మాధవి. అన్ని పనులు అయ్యాక కాసేపు నడుము వాల్చి కళ్ళు మూసుకుని పడుకున్నాను. నిన్న సాయంత్రం చూసిన the great Indian kitchen cinema కళ్ళ ముందు కదలాడింది. సినిమా కథ ఇంటిలోని ఆడవాళ్ల పరిస్థితి మీద తీశారు. ఇంటిలో పనిచేసే ఆడవారి వ్యక్తిత్వానికి అస్సలు గుర్తింపు ఉండదు. వారు చేసే పనికి విలువ కూడా ఉండదు. అసలు వారిని ఒక మనిషి కిందనే చూడరు. అదేమంటే ఇంటి పని చేయడం కూడా ఒక పనేనా, అది చేయడం కూడా మీకు కష్టమా అని తేలిగ్గా మాట్లాడతారు. అందరి ఇళ్లలో ఇలాగ ఉంటారు అని నేను చెప్పను, కానీ నూటికి అరవై శాతం మంది ఇళ్లలో ఇలాగే ఉంటారు. ఈ సినిమా చూస్తున్నంతసేపు నాకు నా జీవితం కళ్ళ ముందు కదలాడింది. నేను పెళ్లి చేసుకుని అత్తగారింట అడుగుపెట్టినప్పటి నుండి నా పరిస్థితి కూడా ఇలాంటిదే. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు వంటింట్లో చాకిరి. ఎవరికి ఏమి కావాలన్నా అందించడం, వండడం, వడ్డించడం, తోమడం, కడగడం, ఉతకడంతోనే సరిపోయేది. ఛ, వెధవ జీవితం అని ఎన్నిసార్లు నన్ను నేను తిట్టుకున్నానో లెక్కలేదు. ఉదయం పాలగిన్నె స్టవ్ మీద పెట్టినప్పటి నుంచి మొదలవుతుంది చాకిరి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి టీలు, కాఫీలు అందించడం, టిఫిన్ చేయడం, వంట చేయడం, వీటితో పాటు మధ్య మధ్యలో అందరికీ అన్నీ అందిస్తూ పరుగులు పెట్టడం ప్రతి ఇల్లాలకి తప్పనిసరి. ఇంకా విచిత్రం ఏమిటంటే అందరికీ అన్నీ వేడివేడిగా చేసి అందించే ఇల్లాలకి ఒక కప్పు టీ కానీ, కాఫీ కానీ లేదా టిఫిన్ కానీ వేడిగా తాగే తినే భాగ్యం ఉండదు. అందరికీ అన్నీ ఇచ్చి మనం తాగేసరికి లేదా తినేసరికి అవి చప్పగా చల్లారిపోయి ఉంటాయి. మళ్ళీ వేడి చేసుకునే ఓపిక లేక అలాగే తాగేస్తూ తినేస్తూ ఉంటాం. నాకు మాత్రం మనసులో ఒక బలమైన కోరిక ఉంది. నేను ఎలాగైతే అందరికీ అన్నీ టైం టైంకి అందిస్తూ ఉంటానో అలా నాకు కూడా ఎవరైనా అందిస్తే ఎంత బాగుంటుందో అనేది నా కోరిక. ఒక ఇల్లాలకి ఇది కొర కోరగూడని కోరికే అయినా ఏదో ఆశ. నా మనసులోని కోరిక ఏ దేవుడు విన్నాడో కానీ నా కోరిక తీరే సమయం వచ్చింది. ఎలా అంటారా? ఒకరోజు సాయంత్రం మా వారు ఇంటికి వస్తూనే హడావుడిగా రాధా రాధా అంటూ పిలిచారు. నేను వంటింటిలో నుండి చేతులు తుడుచుకుంటూ ఏమిటండి, ఏమిటా హడావిడి అని అడిగాను. దానికి మా వారు మొదలు నువ్వు వచ్చి కూర్చో చెప్తాను అన్నారు. మా బ్రాంచ్ హెడ్ ఆఫీసర్ షణ్ముఖం గారు తెలుసు కదా, వారి అమ్మాయి పెళ్ళి వచ్చే వారం కోయంబత్తూరులో జరుగుతోంది. బ్రాంచ్లోని అందరినీ పిలిచారు. అందరినీ తప్పకుండా ఫ్యామిలీలతో రమ్మని మరీ మరీ చెప్పారు. అందుకే మేము ఫ్రెండ్స్ అందరం మాట్లాడుకుని నాలుగైదు ఫ్యామిలీలు కలిసి వెళదాం అని నిర్ణయం తీసుకున్నాము. కోయంబత్తూరుకి కొడైకెనాల్ దగ్గరే కాబట్టి అది కూడా చూసినట్టు ఉంటుంది అని పెళ్ళికి రెండు రోజులు ముందుగా వెళదామని ప్లాన్ చేశాము. మన ఇద్దరు బట్టలు సర్దు అనగానే నా చెవులకు నేనే నమ్మలేకపోయాను. మా పెళ్ళై దగ్గర దగ్గర ఇరవై ఏళ్ళు పూర్తిగా వస్తోంది. ఈ ఇరవై ఏళ్లలో నేను మా వారు కలిసి బయటికి వెళ్ళిన సందర్భాలు వేళ్లపై లెక్క పెట్టవచ్చు. పెళ్ళైన కొత్తల్లో ఏవో నాలుగైదు సినిమాలకు వెళ్ళాం అంతే. ఆ తర్వాత పిల్లలు పుట్టడం, వాళ్ళని తీసుకుని ఎక్కడికి వెళ్తానులే అని ఊరుకోవడం, తర్వాత వాళ్ళ స్కూల్స్, చదువులు అని ఏదో ఒక కారణాలతో బయటికి వెళ్ళడమే మానుకున్నాం.
ఎక్కడికి వెళ్ళినా ఆయన ఒక్కరే వెళ్ళి వచ్చేవారు. ఒకవేళ ఏదైనా పెళ్ళిళ్లకు వెళ్ళినా కాళ్ల మీద నీళ్లు చల్లుకున్నట్టు ముహూర్తానికి వెళ్ళడం రావడం జరిగేది. మొదట బాధగా అనిపించినా రాను రాను అలవాటైపోయింది. మళ్ళీ ఇన్నేళ్లకు ఆయన బయటికి వెళదామంటే అందుకే నమ్మలేకపోతున్నాను. నమ్మకం కుదరక గట్టిగా గిల్లుకున్నాను. నిజమే సుమీ, నొప్పి పుట్టింది. గాల్లో తేలుతున్నట్టు వంట ఇంట్లోకి వెళ్ళి కాఫీ కలిపి మా వారికి అందిస్తూ, ఎప్పుడండి మనం వెళ్ళేది అని అడిగాను. ఎప్పుడేమిటి, ఎల్లుండి రాత్రి ట్రైన్, బట్టలన్నీ సర్దు. ఆ మర్చిపోయాను, కొడైకెనాల్ హిల్ స్టేషన్ కాబట్టి చలిగా ఉంటుంది, స్వెట్టర్లు షాళ్ళు పెట్టు అన్నారు. అలాగే అన్నాను. మేము ఊరికి వెళ్ళే రోజు రానే వచ్చింది. ఇంట్లో పిల్లల్ని జాగ్రత్తగా ఉండమని చెప్పి బయలుదేరాం. నిజం చెప్పాలి అంటే ట్రైన్లో ఎక్కి కూర్చునే వరకు ఈ ప్రయాణాన్ని నమ్మలేకపోయాను. ఆ మరుసటి రోజు కోయంబత్తూరు వెళ్ళి అక్కడి నుంచి కొడైకెనాల్ వెళ్ళేసరికి సాయంత్రం అయింది. కొడైకెనాల్ వెళ్ళే దారంతా ఆకాశాన్ని తాకుతున్న పచ్చని చెట్లు, రంగురంగుల పూలు, తీగలు, దూది పింజల్లా సాగిపోతున్న మబ్బులు, చల్లగా చెంపల్ని తాకుతున్న మలయమారుతాలు. ఓహ్, చూస్తుంటే ఎవరో చేయి తిరిగిన చిత్రకారుడు కాన్వాస్ మీద వేసిన అద్భుతమైన చిత్రంలా అనిపించింది. ఇంతటి అద్భుతమైన ప్రకృతిని సృష్టించిన ఆ సృష్టికర్తకు మనసులోనే కోటి ప్రణామాలు అర్పించాను. మేము బుక్ చేసుకున్న హోటల్ ముందు మా బస్సు ఆగింది. ఫైవ్ స్టార్ హోటల్ అనుకుంటా, పచ్చని ప్రకృతి మధ్య టీవీగా రాజభవనంలాగా ఉంది. మేము మా సామాన్లు తీసుకుని లోపలికి అడుగుపెట్టాం. ఎదురుగా నిలువెత్తు అమ్మవారి విగ్రహం, మెడలో మందారాలు, ఇంకా ఏవో పూలతో చక్కని మాల, సుగంధాలు వెదల వెదజల్లుతూ ధూపం, అందంగా వెలిగిపోతున్న అమ్మవారి విగ్రహం నుండి చూపులు తిప్పుకోలేకపోయాను. ఇంకా కీస్ తీసుకుని రూముల వైపు కదిలాము. మేము నాలుగు ఫ్యామిలీస్ కాబట్టి వరుసగా నాలుగు రూములు మావే. నేను మా వారు మా రూమ్లోకి వచ్చాం. ఒక్క నిమిషం నాకు స్వర్గంలోకి అడుగుపెట్టినట్టు అనిపించింది. విశాలమైన బెడ్డు, టీపాయ్ మీద అందమైన flower vase, dressing table, hotel బయట సీనరీ కనపడేలాగా బాల్కనీ, ఎంతో నీట్గా రిచ్గా ఉంది రూము. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. తలుపు తీస్తే రూమ్ బాయ్ చేతిలో ట్రేతో నిలబడి ఉన్నాడు. కమిన్ అనగానే లోపలికి వచ్చి చిక్కని డికాషన్ పాలు కలిపి చక్కెర ఎంత కలపాలి అని అడిగి వేడివేడిగా కాఫీ కలిపి మా ఇద్దరికీ అందించి వెళ్ళాడు. కాఫీ కప్పు తీసుకొని బాల్కనీలో ఉన్న చైర్లో కూర్చుని ప్రకృతిని చూస్తూ మెల్లమెల్లగా వేడివేడి కాఫీ తాగుతూ ఉంటే ఇంతకంటే జన్మకి ఇంకేం కావాలి అనిపించింది. కల నిజమాయగా కోరిక తీరెగా అంటూ మనసు మైమర్చి పాడింది. మేడం గారు, కాఫీ త్వరగా తాగి ఫ్రెష్ అయితే బయటికి వెళదాం అన్న మా వారి మాటలకు ఈ లోకంలోకి వచ్చాను. అలాగే అంటూ కాఫీ ముగించి టవల్ తీసుకుని బాత్రూంలోకి వెళ్ళాను. ట్యాప్ తిప్పగానే చల్లగా మంచులాగా నీళ్లు చేతికి తగిలాయి. గీజర్ ఆన్ చేసుకుని షవర్లో తనివి తీరా స్నానం చేసి పోచంపల్లి చీర కట్టుకుని తయారయ్యాను. ఇంతలో మా వారు కూడా తయారయ్యారు. చలిగా ఉండడంతో నేను షాలు, మా వారు స్వెట్టర్ వేసుకుని బయటకు వచ్చాము.
మేము కింద రిసెప్షన్కి వచ్చేసరికి మాతో వచ్చిన అందరూ అప్పటికే కింద రెడీగా ఉన్నారు. అందరం బయలుదేరి కబుర్లు చెప్పుకుంటూ అక్కడి ప్రకృతిని ఆస్వాదిస్తూ నడుస్తున్నాం. రంగురంగుల పూల తోటలు చూసాం. మా వారు వారి మిత్రులు హార్స్ రైడింగ్ చేశారు. అక్కడి నుంచి బోటింగు అలా అలా తిరిగి రాత్రికి హోటల్ చేరుకున్నాం. రూమ్కు వచ్చి ఫ్రెష్ అయ్యి కింద రెస్టారెంట్కి వెళ్ళాము. తిరగడం వల్ల అందరికీ బాగా ఆకలిగా ఉంది. ఎవరికి కావలసిన వాళ్ళు ఆర్డర్ చేశారు. నేను మసాలా దోశ ఆర్డర్ చేశాను. కాసేపటికి వేడి వేడిగా పొగలు కక్కుతున్న మసాలా దోశ నా ముందు ఉంది. పక్కనే నంచుకోవడానికి సాంబారు, కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ, వేడి వేడి దోశ తింటుంటే కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఇంట్లో ఎప్పుడు దోశలు పోసినా అందరు తిన్నాక చివరిలో నేను తినేటప్పటికీ నా మొహానికి చినిగిపోయిన దోశలు లేదా మాడిపోయిన దోశలు మాత్రమే మిగిలేవి. టిఫిన్లు ముగించి రాత్రి క్యాంప్ ఫైర్కి వెళ్ళాము. భోగి మంటను తలపిస్తూ వెచ్చగా ఉన్న మంట దగ్గర అందరం కూర్చుని ఉన్నారు. ఎక్కడి నుంచో సన్నగా హృదయాన్ని మీటుతున్నట్టు వినిపిస్తున్న సంగీతం. జీవి జీవితం అంటే ఇది కదా అనిపించింది. పాటలు, ఆటలు, అందరూ చాలా చాలా హుషారుగా ఉన్నారు. చాలామంది కొత్తగా పెళ్లి చేసుకుని హనీమూన్కు వచ్చిన కొత్త జంటలు అనుకుంటా. వారిని చూస్తుంటే చాలా చాలా ముచ్చటేసింది. అదే సమయంలో నేను జీవితంలో చాలా చాలా కోల్పోయానేమో అనిపించింది. అలా ఆ రాత్రి వెచ్చటి రగ్గు కప్పుకుని పడుకుంటే ఆనందంతో నిండిన మనసుతో ప్రశాంతంగా నిద్రపట్టింది. పక్క రోజు యథావిధిగా తయారయ్యి కొడైకెనాల్లోని గుణా కేవు, సూసైడ్ పాయింట్, ఇంకా ఇతర ప్రదేశాలు చూసి కాస్త షాపింగ్ చేశాము. నా చిరకాల కోరిక తీరింది. ఈ రెండు రోజులు వంటింటి ఊసు లేకుండా కూర్చున్న చోటే కాఫీ, టీ, టిఫిన్, భోజనం అంటూ వేడి వేడిగా అందిస్తుంటే ఇది కదా రాజభోగం అనిపించింది. మహారాణిలా ఫీల్ అయ్యాను. తిరిగి కొడైకెనాల్ నుంచి కోయంబత్తూరు వచ్చి మా వారి బాస్ కూతురి పెళ్లికి హాజరయ్యి వారి ఆతిథ్యాన్ని స్వీకరించి తిరుగు ప్రయాణం అవుతుంటే మనసులో చెప్పలేని బాధ, ఏదో దిగులు. నా జీవితంలో మళ్ళీ ఇలాంటి రోజులు వస్తాయా అన్న అనుమానం. ఆశ్చర్యం ఏమిటంటే ఎప్పుడూ ముభావంగా ఉండే మా వారు ఈ ట్రిప్లో చాలా సరదాగా ఉన్నారు. బాధ్యతల వల్లనో ఏమో మా ఇద్దరి మధ్య మాకే తెలియకుండా ఏర్పడిన దూరం కాస్త తగ్గింది అనిపించింది. చాలా రోజుల తర్వాత ఇద్దరం చాలా కబుర్లు చెప్పుకున్నాం. నాకు మళ్ళీ మా పెళ్ళి అయిన కొత్తల్లోని రోజులు గుర్తుకొచ్చాయి. ఇద్దరం ఇక్కడే ఇలాగే ఉండిపోతే ఎంత బాగుంటుందో అనిపించింది. ఏం చేస్తాం, ఎంత ఆకాశంలో ఎగిరినా చివరికి భూమిపైకి దిగాలి అన్నట్టు ఎక్కడ ఎంత తిరిగినా ఆఖరికి ఇంటికి చేరాల్సిందేగా అనుకుని భారంగా ఒక నిట్టూర్పు విడిచాను. రైల్వే స్టేషన్లో అందరికీ వీడ్కోలు పలికి ఇంటికి వచ్చాము. రాత్రి పడుకున్నానన్న మాటే గాని ఎంతకీ నిద్రపట్టలేదు. కొడైకెనాల్లో గడిపిన ఆ రెండు రోజులు ఆ అనుభూతులు అన్నీ కళ్ళ ముందు కదలాడుతూ ఉన్నాయి. ఇంతలో నా భుజం మీద మా వారి చేయి పడింది. రాధా, నిద్రపోలేదా, ఇటు తిరుగు అంటూ నన్ను తన వైపుకు తిప్పుకున్నారు. నేను అవును అన్నట్టు చిన్నగా తల ఊపాను.
మా వారు నా కళ్ళల్లోకి చూస్తూ, నన్ను క్షమించు రాధా అన్నారు. ఎందుకండి అన్నాను. వారు నన్ను దగ్గరికి తీసుకుని, అందరూ మగవాళ్ళు చేసే తప్పే నేను చేశాను. బాధ్యతల్లో పడిపోయి నీ గురించి పట్టించుకోవడమే మానేశాను. ఇంటిని, భర్తను, పిల్లలను చూసుకోవడమే నీ బాధ్యత అన్నట్లు ప్రవర్తించాను. నీకు కూడా కొన్ని కోరికలు, ఆశలు ఉంటాయన్నది పూర్తిగా మర్చిపోయాను. మగవాడిగా బయట నాకెన్ని బాధ్యతలు ఉన్నాయో ఇంటి ఇల్లాలిగా నీవు కూడా అంతే బాధ్యతలు మోస్తున్నావు అన్న సంగతి గ్రహించలేకపోయాను. నీ అవసరాలు తీర్చి నిన్నేదో చాలా బాగా చూసుకుంటున్నాను అనుకున్నాను, కానీ నీ సంతోషం, ఆనందం గురించి ఆలోచించలేదు. మన మధ్య పెరిగిన దూరాన్ని కూడా గుర్తించలేదు. నిన్న మన ట్రిప్లో నువ్వు ఎంత సంతోషంగా, ఎప్పుడూ లేనంత ఉత్సాహంగా ఉండడం చూశాను. ఇల్లే ప్రపంచంగా ఉండే ఆడవాళ్లకు కూడా కాస్త వెసులుబాటు, విశ్రాంతి కావాలి అన్న కనీస ఆలోచన కూడా నాకు లేకుండా పోయింది. ఇన్ని రోజులు నువ్వు ఏం కోల్పోయావో అర్థమైంది. బాధ్యతలతో పాటు భార్యాభర్తల మధ్య ప్రేమ, అనురాగం, అనుబంధాన్ని పెంచుకోవడానికి కొంత సమయాన్ని కూడా కేటాయించుకోవాలి. అలా చేయకపోతే క్రమేణా జీవితాలలో ఒక నిస్తేజం ఆవరిస్తుంది, యాంత్రికత చోటు చేసుకుంటుంది. అది ఇద్దరి మధ్య దూరాన్ని పెంచుతుంది. అది తెలియక నీతో ముభావంగా ఉంటూ నిన్ను మరింత బాధ పెట్టాను. ఈ ట్రిప్లో పెళ్ళి అయిన కొత్తల్లో నా రాధ ఎలా ఉండేదో ఆ రాధను మళ్ళీ చూశాను. ఒట్టేసి చెప్తున్నాను, ఇంక మీదట వీలున్నప్పుడల్లా ఇద్దరం కలిసి ఎక్కడికైనా వెళదాం. నీకు నాకు కూడా కాస్త రిలాక్స్గా ఉంటుంది. మన బంధాన్ని ఎప్పటికీ నిత్యనూతనంగా ఉంచుకుందాం, సరేనా అనగానే నిజంగానా అంటూ సంతోషంగా మా వారి వైపు చూశాను. శుభం. నా కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.